కర్నూలు జిల్లా పత్తికొండ వైసీపీ నేత చెరుకులపాడు నారాయణ రెడ్డి 2017 మే 21న హత్యకు గురి కావడం విషయం తెలిసిందే. అయితే 2014 కాంగ్రెస్ పార్టీ తరపున ఎమ్మెల్యేగా పోటీ చేసి ఓడిపోవడం జరిగింది. 2014లో జరిగిన ఎన్నికలలో ఓడిపోయిన తర్వాత చెరుకులపాడు నారాయణ రెడ్డి కాంగ్రెస్ పార్టీ నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కండువా కప్పుకోవడం జరిగింది. 2019 ఎలక్షన్స్ను దృష్టిలో పెట్టుకుని ఎలాగైనా ఎమ్మెల్యేగా గెలవాలని ప్రజలకు చేరువగా ఉండడం, ఎవరు పిలిచినా శుభకార్యాలకు వెళ్లడం చేస్తూ ఉండేవారు. అదే క్రమంలోని 2017 మే 21న కార్యకర్త ఇంటిలో వివాహ వేడుకల్లో పాల్గొని తిరుగు ప్రయాణం పట్టగా కృష్ణగిరి దాటిన తర్వాత సబ్ స్టేషన్ దగ్గరలో కాపుకాచి ట్రాక్టర్లతో చెరుకులపాడు నారాయణ రెడ్డి కారును ఢీకొట్టి నారాయణ రెడ్డిని మరియు సాంబశివుడిని వేట కడవలతో చంపడం జరిగింది. 2017లో జరిగిన చెరుకులపాడు నారాయణ రెడ్డి మరియు బోయ సాంబశివుడు డబుల్ మర్డర్ కేసులో కర్నూలు ప్రిన్సిపాల్ డిస్టిక్ కోర్టుకు 8/5/2025 తేదీ 16 మంది ముద్దాయిలు కోర్టుకు హాజరుపరచడం జరిగింది. ఇందులో A1 Ramanjaneyulu, A2 Boya Ramanaidu, A3 Kuruma Ramakrishna, A5 Boya Baludu, A6 Boya Chinnayellappa, A7 Boya Peddallappa, A8 Boya Venkatramudu, A9 Boya Gantala Srinu, A10 Chakali Narayana, A11 Ramanjaneyulu, A12 Ramanjaneyulu, A13 Pedda Bhishanna, A16 Kuruva Peddaiah, A17 Boya Giddaiah, A18 Boya Gopal, A19 Chinna Venkatlu శిక్ష విధించడం జరిగింది. A1 to A3, A5 to A9, A11 to A13లకు under section 302 IPC క్రింద జీవిత ఖైదు మరియు 148 ఐపీసీ క్రింద 1000 రూపాయల ఫైన్ వేయడం జరిగింది. A10, A16, A17, A18, A19లపై case కొట్టివేయడమైనది.
తీర్పు ఇవ్వడం జరిగింది. ఇది కేసు మన చెరుకులపాడు నారాయణ రెడ్డి మరియు సాంబశివుడి యొక్క మర్డర్ కేసులో ఈ కేసు 2017 సంవత్సరం మే నెలలో జరిగింది. తద్వారా మనం కేసు నమోదు చేసిన తర్వాత ఐఓ గారు అయినటువంటి బాబా ఫక్రుద్దీన్ గారు మరియు వారి యొక్క సిబ్బంది ఈ కేసులో ఉన్నటువంటి అన్ని ఆధారాలను సేకరించి మెటీరియల్ ఎవిడెన్స్ కావచ్చు, ప్రత్యక్ష సాక్షులు కావచ్చు, వాటి మెటీరియల్ ఎవిడెన్స్ కావచ్చు, వీటన్నిటిని క్షుణ్ణంగా అన్ని ఇన్వెస్టిగేట్ చేసిన తర్వాత కోర్టులో ఛార్జ్షీట్ దాఖలు చేయడం జరిగింది. దాదాపు ఈ 8 ఏళ్లలో మనకు ట్రయల్ నడుస్తూ ఈ సంవత్సరం ట్రయల్ స్టార్ట్ అయ్యి సార్ గారు ఇప్పుడు ఈ రోజు మనకు వర్డిక్ట్ ఇవ్వడం జరిగింది. దీంట్లో 16 మంది ముద్దాయిలకు గాను 5 మంది ముద్దాయిలకు శిక్షను not guilty కింద వేయలేదు, అక్విట్ చేశారు. రిమైనింగ్ 11 మంది ముద్దాయిలకి లైఫ్ కన్విక్షన్ ఇవ్వడం జరిగింది. దీనివల్ల మన ప్రజలు తెలుసుకోవాల్సింది ఏంటంటే ఈ యొక్క ఫ్యాక్షన్ ఊబిలో పడి వారి యొక్క జీవితాలను నాశనం చేసుకోకుండా వారు వారి యొక్క కుటుంబాల పిల్లల్ని దృష్టిలో పెట్టుకొని ఈ ఫ్యాక్షన్ వైపుకు మళ్ళకోకుండా ప్రశాంతమైన జీవితం గడుపుతూ వారి జీవితం వారి పిల్లల జీవితం మంచిగా ఉండేటట్టు నిర్మించుకోవాలని చెప్పేసి తెలుసుకొని ఇప్పుడు నుంచైనా కనువిప్పు కలిగి మన కర్నూలు జిల్లా ప్రజలకందరికీ కూడా మంచి వైపు పయనిస్తారని చెప్పి కోరుకుంటున్నాం. దాంట్లో ఎక్కువగా కృషి మన పోలీస్ డిపార్ట్మెంట్ ఉన్నటువంటి మా సిబ్బంది కావచ్చు, ఎక్కువగా మన కోర్టులో మన సాక్ష్యాలను కావచ్చు, మిగతా వాటిని మన వెంకటరెడ్డి సారు, అంతకుముందు ఉన్నటువంటి పీపీలు నరేంద్రనాథ్ రెడ్డి, వెంకటేశ్వర రెడ్డి చెప్పినట్టుగా వాళ్ళందరూ కూడా తగినటువంటి సమయంలో కరెక్ట్గా రిప్రజెంట్ చేయడం వల్ల ఈ కేసులో ఈరోజు మనం ఈ యొక్క కన్విక్షన్ని మనం తెచ్చుకోగలిగాం. సో దీనివల్ల ప్రజలు తెలుసుకోవాల్సింది మెయిన్ ఫ్యాక్షన్ వైపుకు పోకోకుండా, అడుగులు వేయకోకుండా మంచి వైపు అడుగులు వేసి వారి జీవితాలను మంచి బాటలు దిద్దుకుంటారని చెప్పి ఆశిస్తాను. Thank you. Already మా ఇప్పుడు ఆల్రెడీ ఇప్పుడు మనకి ఇప్పుడు మన చుట్టుపక్కల ప్రాంతాల్లో మన కర్నూలు టౌన్లో కూడా మనం బందోబస్తు పికెట్లు పెట్టాం. ఆల్రెడీ కర్నూలు మన పత్తికొండ డిఎస్పీ గారి ఆధ్వర్యంలో దాదాపు సుమారు 7-8 విలేజెస్లో ఆల్రెడీ పికెట్స్ ఉన్నాయి. ఆ కన్సర్న్ సిబ్బంది, సంబంధిత అధికారులు పికెట్స్ నిర్వహిస్తూ ఆల్రెడీ కౌన్సిలింగ్ కూడా చేశారు. దీనివల్ల వర్డిక్ట్ ఏదైనా రావచ్చు, శిక్ష పడుతుందా పడదా అనేది పక్కన పెట్టి ఏది అయినా చట్టబద్ధంగానే పోవాలని చెప్పి మనం కౌన్సిలింగ్ చేశాం. ఇప్పటికైనా వీళ్ళైనా సరే వాళ్ళైనా సరే వాళ్ళు ఎవరికి నచ్చినా నచ్చకపోయినా, నచ్చకపోతే చట్టబద్ధంగా వాళ్ళు కోర్టులో అప్పీల్ కావచ్చు, ఇంకో మిగతా విషయాలు కావచ్చు, పోయేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ రకంగా పోవాలి తప్ప ఈ మళ్ళీ కక్షలు కార్పణ్యాలు పెంచుకునే విధంగా పోకూడదని చెప్పి మా యొక్క విన్నపం. Thank you.
ఈరోజు ఎంతోమంది ఎదురు చూస్తున్నటువంటి జిల్లా వ్యాప్తంగా అనుకో, రాష్ట్ర వ్యాప్తంగా అనుకో, ఒక సంచలనమైన తీర్పు మన జిల్లా కోర్టు, కర్నూలు జిల్లా కోర్టు ప్రధాన న్యాయమూర్తి కబర్ది గారు ఒక సంచలనమైన తీర్పు ఇవ్వడం జరిగింది. ఈ తీర్పులో చెరుకులపాడు నారాయణ రెడ్డి, ఆయన అనుచరుడు సాంబశివుణ్ణి 21 మే నెల 2025లో హత్య చేయడం జరిగింది. తర్వాత విచారణ 6-1 జనవరి 2025 విచారణ ప్రారంభమైంది. ఈరోజు జడ్జిమెంట్ అనౌన్స్ చేయడం జరిగింది. ఈరోజు దాదాపు 16 మంది పైన కేసులు ఉంటే ఒకరు 5 మంది పైన అక్విటల్ అయింది, కేసు కొట్టేసినారు 5 మంది పైన. మిగతా 11 పైన లైఫ్ సెంటెన్స్ ఇవ్వడం జరిగింది. ఈ తీర్పు వలన భవిష్యత్తులో ఫ్యాక్షన్ ఇదే ఎండ్ కావాలని మేమంతా భావిస్తున్నాం. ఈ కేసుతోనే ఎవరైనా సరే ఫ్యూచర్లో భవిష్యత్తులో ఎవరైనా ఫ్యాక్షన్ ముసుగులో చాలామంది గ్రామాలు భయం గుప్పిట్లో ఇప్పటికి ఉన్నాయి. ఇప్పుడు ఆ భయం పోవాలంటే ఇటువంటి తీర్పులు వలన ఆ భయం అనేది పోతుందని మేమంతా భావిస్తున్నాం.
ఓకే.
నేను ఎం వెంకటరెడ్డి, జిల్లా కోర్టు పబ్లిక్ ప్రాసిక్యూటర్, కర్నూలు. ఈరోజు ఈ చెరుకులపాడు నారాయణ రెడ్డి, ఆయన అనుచరుడు సాంబశివుడు హత్య తీర్పులో సంచలనమైన తీర్పు ఇవ్వడం జరిగింది ప్రధాన న్యాయమూర్తి గారు కబర్ది గారు. అదేవిధంగా ఇంతకుముందు ఈ కేసు విషయంలో దాదాపు 21 మే నెల 2017 జరిగింది ఈ ఇన్సిడెంట్.
తర్వాత ఈ కేసు విచారణ జనవరి 6, 2025 ఈ సంవత్సరం స్టార్ట్ అయింది. దాదాపు 4 నెలలు పట్టింది ఇది కేసు విచారణ. విచారణ టైంలో మేము 13 మంది సాక్షులను విచారించినాం. దీంట్లో ప్రత్యక్ష సాక్షులు దాదాపు నలుగురు ఉన్నారు. మిగతా సాక్షులు దాదాపు అంతా అఫీషియల్ విట్నెసెస్. ఈ ఎవిడెన్స్ వలన మేము ఎంతో కృషి చేయడం జరిగింది. నాతో పాటు మా కొలీగ్స్ అయినటువంటి ఎక్స్ పబ్లిక్ ప్రాసిక్యూటర్స్ నరేంద్రనాథ్ రెడ్డి, వెంకటేశ్వర రెడ్డి, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి మా అడిషనల్ ఎస్పీ గారు, డిఎస్పీ గారు, పోలీస్ సిబ్బంది అందరూ సహకరించినారు ఈ విచారణకు. ఇప్పుడు కూడా ఎవరికి జనాలకు ఎవరికి ఇబ్బంది లేకుండా లా అండ్ ఆర్డర్ కూడా చాలా చక్కగా నిర్వర్తిస్తున్నారు మా పోలీస్ వ్యవస్థ వాళ్ళు. నేను చెప్పేది ఏమంటే, ఈ కేసు విషయంలో పబ్లిక్ ఒకటే నేను చెప్తున్నాను, ఫ్యాక్షన్ ముసుగులో ఎన్నో గ్రామాలు ప్రశాంతతను కోల్పోయినాయి మన రాయలసీమలో. మరి ఈ ఫ్యాక్షన్ వల్ల రాయలసీమలో పోలీసు ఇది సినిమా ఇండస్ట్రీ బాగుపడింది, కానీ ఈ రాయలసీమ మాత్రం ఇంతవరకు ఇంకా బాగుపడలే. భవిష్యత్తులో ఎవరైనా యువత కానీ ఫ్యాక్షన్ జోలికి పోకుండా ఎవరైనా సరే అడ్వకేట్స్ అనుకో, డాక్టర్స్ అనుకో, ఇంజనీర్స్ అనుకో, సివిల్ సర్వీస్ ప్రిపేర్ అవ్వాలనుకో, రాజకీయాలకు రావాలని చాలా ఉత్సాహపరుస్తున్నారు వాళ్ళు. కాబట్టి ఈ ఫ్యాక్షన్ ఉండడం వల్ల చాలామంది భయపడి రాజకీయాలంటేనే భయపడి ఎన్నిపోతున్నారు. ఈ తీర్పు వలన భవిష్యత్తులో ఇటువంటివి మళ్ళీ పునరావృతం కాకుండా సరైన తీర్పు ఈ ప్రధాన న్యాయమూర్తి ఇచ్చినారని మేమంతా సంతోషిస్తున్నాము. భవిష్యత్తులో కూడా ఇటువంటివి జరగకుండా మా పోలీసు వ్యవస్థను కూడా మేము కోరుకుంటున్నాము అందరినీ.
ఎంతమందికి చెప్పినారా?
మా అడిషనల్ ఎస్పీ గారు కూడా మాట్లాడతారు 2 నిమిషాలు.
ఎంతమంది?
దాదాపు నిందితులు ఒక నిమిషం 16 మంది పైన అయితే కేసు, 5 మంది పైన అక్విటల్ అయింది కేసు.
ఇంకా కెమెరా ఉంది కదనా?
దాదాపు 11 మంది పైన లైఫ్ సెంటెన్స్ విధించడం జరిగింది. అది విషయం.
ఓకే. ఓకే.
ఇది ఏమన్నా మధ్యాహ్నం ఎడిట్ చేయడానికి వస్తుంది. అది ఫస్ట్ది కన్విక్షన్ అనేది మొదట మళ్ళీ చెప్తున్నా.